హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల ఉద్యోగులకు సంక్రాంతి ధమాకా DA పెంపు పండగ వేళ ప్రభుత్వం తీపి కబురు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నారు ఎవరైతే ఉన్నారో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. తద్వారా ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక ఈ ఛానల్లో ఈ వీడియోలోని పూర్తి ఈ వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఏపీలో ఇటీవల దీపావళి కానుకగా ప్రభుత్వం ఒక విడత కరువు భత్యం DA మంజూరు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇంకా కొన్ని DA బకాయిలు పెండింగ్లో ఉండడంతో ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నట్లు సమాచారం. ప్రస్తుత సమాచారం ప్రకారం సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొక పెండింగ్ DA విడుదలపై కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు తెలుసుకోవచ్చు. ఇక తెలంగాణలో రెండో విడత DA సమయం ఆసన్నమైంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా పరిస్థితి ఆసక్తికరంగా ఆసక్తికరంగానే ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ప్రభుత్వం ఆరు నెలల క్రితం ఒక DA ప్రకటించింది. ఎన్నికల హామీ ప్రతి ఆరు నెలలకు ఒక ఒకే ఒకసారి కరువు భత్యం సవరిస్తామని ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఇప్పుడు రెండో విడత DA ప్రకటించాల్సిన ప్రకటించాల్సిన సమయం వచ్చేసిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక తెలంగాణలో కూడా పలు DA బకాయిలు పెండింగ్లో ఉండడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. రాబోయే సంక్రాంతి వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యోగులకు తీపి కబురు అందించే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. సంక్రాంతి కానుక ఉద్యోగుల్లో కొత్త ఉత్సాహం. రెండు రాష్ట్రాల్లోనూ కనీసం ఒక్కో DA చొప్పున విడుదల చేస్తే లక్షలాది మంది ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆనందంతో ఎగిరి గంతేయడం ఖాయమని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఆర్థిక ఊరట, నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ తరుణంలో DA పెంపు అనేది మధ్యతరగతి ఉద్యోగ కుటుంబాలకు ఒక పెద్ద వెసులుబాటుగా చెప్పుకోవచ్చు.
కుటుంబ అవసరాలు. ఈ అదనపు ఆదాయం పిల్లల చదువులు, పండగ ఖర్చులు మరియు ఇతర సామాజిక బాధ్యతలు తీర్చుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఎనిమిదో పే కమిషన్ బోనాంజా. రాష్ట్ర ఉద్యోగులకే కాకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జనవరి నెల అత్యంత కీలకం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎనిమిదవ వేతన సంఘంలో భాగంగా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు మరియు అమలుపై చర్చలు ఊపందుకున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. జనవరి నుంచి దీనిపై ఒక స్పష్టమైన నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నట్లు పేర్కొనడంలో పేర్కొనడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఒకవేళ ఇది అమల్లోకి వస్తే కేంద్ర ఉద్యోగులకు జీతాలు భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ముగింపు విషయానికి వస్తే మొత్తానికి ఈ సంక్రాంతి మన ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆర్థికంగా కలిసొచ్చే పండగగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన రాగానే మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేస్తానని పేర్కొంటున్నాను. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిచున్నట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.